Vamsi ఇంటికి వెళ్ళి కొన్ని ఏఐ టూల్స్ ఎక్స్ప్లోర్ చేసి విజయ్ కాల్ చేస్తే నో రెస్పాన్స్. వంశీ పడుకున్నాడు. సడన్గా ఒక కల. వంశీ పట్టి పట్టని నిద్రతో నిద్రపోయాడు. మార్నింగ్ మార్నింగే వంశీకి కాల్స్ వస్తున్నాయి. ఫస్ట్ కాల్ కట్ చేశాడు. మళ్ళీ రింగ్ అయింది, కట్ చేశాడు. మళ్ళీ రింగ్ అయింది, కట్ చేశాడు. మళ్ళీ రింగ్ అయింది, కాల్ లిఫ్ట్ చేశాడు. పొద్దు పొద్దున్నే ఎవరబ్బా అంటే తన ఫ్రెండ్ మణికంఠ. ఆ ఊర్లో ఉండే చిన్న చిన్న బిజినెస్లు సగం తనవే. అయితే తను ఒక tours and travels business start చేద్దామని అనుకుంటున్నాడు. ఐడియా ఏంటంటే ఆ విలేజ్కి చాలామంది టూరిస్టులు వస్తున్నారు, బట్ అందరూ అడిగేది ఆ ఐలాండ్ కోసం. సో ఇక్కడ మణికంఠకి ఒక బిజినెస్ ఆపర్చునిటీ దొరికింది. ఒక టూర్స్ అండ్ ట్రావెల్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని సలహా కోసం వంశీ కాల్ చేశాడు. వంశీకి ఆ ఫీల్డ్లో నాలెడ్జ్ లేదు కాబట్టి కనుక్కొని చెప్తా అని కాల్ కట్ చేశాడు. కాల్ కట్ చేసి సాయి కాల్ చేశాడు. Sai as a A I information ఇచ్చాడు. సో ఒక tours and travels business start చేయాలి అంటే ఫస్ట్ చేయాల్సింది ఆ బిజినెస్ రిజిస్ట్రేషన్, దగ్గరలో ఉన్న గ్రామ పంచాయతీ నుంచి ఒక trade licence, firm registration like Manikanta tours and travels లేదా ఏదైనా ఒక పేరుతో సోల్ ప్రొపరేటర్షిప్ రిజిస్ట్రేషన్ చేయాలి. వెజల్ రిజిస్ట్రేషన్ అంటే స్టేట్ మెరిటైమ్ బోర్డ్ నుంచి, పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక యూనిక్ ఐడితో బోట్ రిజిస్ట్రేషన్ చేయాలి. తర్వాత సర్వే అండ్ ఫిట్నెస్ సర్టిఫికేషన్ వస్తుంది. అండ్ ట్రావెలింగ్కి యూజ్ చేద్దాం అనుకున్నది వుడెన్ బోట్ కాబట్టి దాని hull inspection and stability test చేయడానికి ఆఫీసర్స్ వస్తారు. Safety permission like life jackets and fire safety and final operator licence, ఇవే బేసిక్. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని వంశీ మణికంఠ చెప్పాడు. మణికంఠ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఒక వుడెన్ బోట్తో ట్రయల్ వేద్దామని వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ దిగుదాం అనుకున్నాడు. వంశీకి ఎలాగో ఛాన్స్ వచ్చింది కాబట్టి ఎలా అయినా ఐలాండ్కి ఒక త్రీ డేస్ ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాడు. ఎందుకంటే ఆ ఐలాండ్ వంశీని అట్రాక్ట్ చేస్తుంది, ఎలాగైనా వెళ్ళి చూడాలి అన్నట్టు. వెంటనే వంశీ విజయ్ కాల్ చేశాడు. మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా ఐలాండ్కి వెళ్ళాలని, మనకి ఒక ఛాన్స్ వచ్చింది, వెళ్దామా అని అన్నాడు. అప్పుడు Vijay said no. Vamsi reason అడిగితే తను ఆ మిల్క్ షాప్ దగ్గర చూసిన అమ్మాయితో డేట్ ఫిక్స్ చేసుకున్నా అని చెప్పాడు. ఇంకో టూ డేస్లో తను తన హోమ్ టౌన్ వెళ్ళిపోతుంది, సో నేను రాలేను అన్నాడు. అప్పుడు వంశీకి కోపం వచ్చింది. ఎందుకంటే త్రీ డేస్ బ్యాక్ కనిపించిన అమ్మాయి కంటే ఎప్పటి నుంచో ఫ్రెండ్ అయిన నాకు ప్రియారిటీ ఇవ్వట్లేదని, ఆ అమ్మాయి అంత ఇంపార్టెంట్ అయిపోయిందా ఈ కొన్ని రోజుల్లోనే అని అన్నాడు వంశీ. అప్పుడు విజయ్, ఐలాండ్కి వెళ్ళడం అన్నది నీ ప్రియారిటీ అయితే నేను ఒక లవర్ని సెట్ చేసుకోవడం అన్నది నా ప్రియారిటీ, ఎందుకు నా హ్యాపీనెస్కి నువ్వు అడ్డొస్తున్నావు అని అన్నాడు. ఇక్కడే చిన్న ప్రాబ్లం ఉంది. వంశీ పాస్ట్ ఫ్రెండ్షిప్ చూస్తున్నాడు, విజయ్ ఫ్యూచర్ న్యూ రిలేషన్షిప్ చూస్తున్నాడు. ఎవరి అంచనాలు వారివి. మనతో ఉండే పర్సన్ లైక్ ఫ్రెండ్ అయినా, పేరెంట్స్ అయినా, రిలేటివ్స్ అయినా మన ఇష్టానికి తగ్గట్టు ప్రవర్తించినప్పుడు మనం వారిని శత్రువులా చూస్తాం. ఇక్కడ Vamsi priority friendship and adventure, and Vijay priority love and new connection.
ఈ రెండు ప్రయారిటీస్ సెపరేట్ ట్రాక్లో వెళ్తున్నాయి. అందుకే ఒకరికి ఒకరు చెడ్డవారిగా కనిపిస్తున్నారు. ఇక్కడ తప్పు ఎవరిది కాదు, కేవలం ఆ టైంది. అండ్ ఫైనల్లీ మనుషులు మంచిగా లేదా చెడ్డగా కనిపిస్తారు, ఎందుకంటే వారి ప్రయారిటీస్ మన ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఉన్నప్పుడు లేదా లేనప్పుడు. అప్పుడు వంశీ ఎవరి కోసమో ఎందుకు ఆగాలని కోపంతో పరిగెట్టుకుంటూ బీచ్ దగ్గర ఉన్న ఒక పాతపడ్డ లైట్ హౌస్ పైకి ఎక్కాడు. అక్కడి నుంచి బైనాకులర్తో చూస్తే తను వెళ్లాల్సిన డెస్టినేషన్ కనిపించింది. వంశీ లోపల నా డెస్టినేషన్ రీచ్ అవ్వడానికి నేను ఒంటరిగానే ఉన్నాను అనుకునే లోపు పక్కనే ఒక పర్సన్. ఆ పర్సన్ ఎవరో మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి. రాను రాను మన వీడియోస్ అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు పీడిఎఫ్ ఫామ్లో కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. And stay tune for next video.